హలో అండి, హాయ్ అండి అందరికీ. మనము బ్లౌజ్కి మెడపట్టిని ఎలా వేయాలో చూద్దాము. అయితే ఇది వచ్చేసి క్రాస్ పీస్ తీసుకోండి. క్రాస్ పీస్ తీసుకొని మనము ఒకటి పావించాలు అలా ఉండేటట్టు వెడల్పు చూసుకొని ఇలా పావించుకి పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. రౌండ్ నెక్కి క్రాస్ పీసే తీసుకోండి అండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం మామూలుగా ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేయండి లోపలికి మెడపట్టిని. ఇలా హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసినటువంటి ఆ పట్టీ మీద ఒక స్టిచ్ రానివ్వండి. మనకి ఇది ఏంటంటే బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ అండి, ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ అనమాట. ఎలా స్టిచ్ చేయాలో ఇప్పుడు చూద్దాము. మొత్తం ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి క్లాత్ ఉంటుంది కదా లోపల, ఇలా వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసేయండి. మనం ఇది హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. అయితే కొంతమందికి మామూలుగా మిషన్తో వేస్తే ఇష్టపడతారు, కొంతమంది మిషన్తో వేస్తే ఇష్టపడరు అనమాట. కంపల్సరీ హెమ్మింగ్ చేయాల్సిందే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్టార్ నెక్ కదా, అయితే ఇది వచ్చేసి స్ట్రైట్ పీస్ తీసుకోండి. మనము రౌండ్ నెక్కి క్రాస్ పీస్ తీసుకున్నాం కదా, ఇప్పుడు స్టార్ నెక్ వచ్చేసి స్ట్రైట్ పీస్ తీసుకోండి. తీసుకొని మనకి వంపు వచ్చిన దగ్గర ఎలా స్టిచ్ చేస్తారంటే, మనము కుచ్చు పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసినట్టు పెట్టేసి స్టిచ్ రానివ్వండి. అక్కడ ఒక్క కట్టు పెట్టండి, అంటే టక్కు పెట్టండి. ఇప్పుడు మనం ఆ క్లాత్ మీద పట్టి మీద ఒక స్టిచ్ రానిచ్చి లోపలికి మడవండి. ఇలా లోపలికి మడిచేసి ఇప్పుడు చూడండి, దాని మీద ఒక స్టిచ్ రానిచ్చేసేయండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి మెడ దగ్గర మన షోల్డర్ దగ్గర రెండింటిని కలిపి జాయిన్ చేయటానికి ఎలా జాయిన్ చేయాలనేది మీకు చూపించటానికండి. చూసారా, ఇది వచ్చేసి మనకి థర్టీ ఫోర్ సైజు బ్లౌజ్ అనమాట. నేను ఎలా కట్ చేశాను అనేది కటింగ్ వీడియో పెట్టాను, కావాలంటే వీడియోలోకి వెళ్ళి చూడండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి JANSI Tailoring ఛానల్ అనమాట. ఇప్పుడు చూడండి రెండోది ఎలా వేస్తున్నానో. ఆ వంపు దగ్గరకు వచ్చినప్పుడు మీరు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. ఇలా మడత పెట్టి కుట్టారనుకోండి, మనం తిప్పుకొని వేసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట.
ఇప్పుడు చూడండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని టక్కు పెట్టేసుకోండి. మనకి టక్కు పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఆ పట్టీ మీద ఒక స్టిచ్ రాని చేసామనుకోండి, లోపలికి మడిచి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి నేను ఆది బ్లౌజ్తో కాదండి, నేను కొలతలు తీసుకున్నాను కస్టమర్ దగ్గర. కొలతలు తీసుకొని కొలతల ప్రకారం స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూసారా, మనకు కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, మనం వచ్చేసి రెండింటిని జాయిన్ చేద్దాము. జాయిన్ చేసేటప్పుడు మీరు ఒకటి గమనించండి. ఇప్పుడు మనం వచ్చేసి షోల్డర్ దగ్గర మనం హెమ్మింగ్ చేసుకోవడానికి రౌండ్ నెక్కి బ్యాక్ పార్ట్కి అలా వదిలేసుకున్నాం కదా, దాన్ని ఫ్రంట్ పార్ట్కి ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. కనిపిస్తుంది కదా మీకు, చూసారా? ఇలా ఫోల్డ్ చేసి కుట్టండి. ఇప్పుడు తిప్పి చూస్తే చూడండి, మనకి ఆ ఖర్చు అనేది కనిపించదు, మంచిగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ని చూసారా, దాన్ని ఫ్రంట్ వైపుకి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నారనుకోండి, మనకి ఖర్చు కనిపించదు. నెక్ దగ్గర కూడా అంటే షోల్డర్ దగ్గర కూడా మనకి జాయింట్ అనేది కనిపించకుండా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. అయితే మనము చేతి పని మొత్తం చేయాలన్నమాట. హెమ్మింగు ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులు చేయాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. హ్యాండ్ వచ్చేసి బుట్ట హ్యాండ్ అండి. బుట్ట హ్యాండ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మిడిల్లో టక్ పెట్టుకున్నాం కదా, టక్ దగ్గర నుంచి ఇలా మిడిల్లో జాయింట్ దగ్గర నుంచి మనం ప్రిల్స్ పెట్టుకోవాలి. ప్రిల్స్ చూడండి మనకి, అంటే నేను ఇది త్రీ ఇంచెస్ పెట్టాను అనమాట. అందుకని ప్రిల్స్ తక్కువే వస్తాయి, వాళ్ళు తక్కువే పెట్టమని చెప్పారు. ప్రిల్స్ మనకి ఎలా కట్ చేసుకోవాలనేది నేను కటింగ్ వీడియోలో క్లారిటీగా పెట్టానండి. చూడని వాళ్ళందరూ చూడండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే మన ఛానల్ నేమ్ వచ్చేసి ఝాన్సీ టైలరింగ్ ఛానల్ అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూసారా, ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఇటువైపు నుంచి కరెక్ట్గా మనం టక్ పెట్టుకుంటాం కదా, ఆ టక్కు రెండింటికి కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని ఇటు సైడ్ కూడా ఇప్పుడు ప్రిల్స్ పెట్టుకోండి. మనకి మిడిల్లో స్టిచ్ ఉంటుంది కాబట్టి ఏమన్నా కొంచెం అది ముందు వైపుకి వస్తే దాన్ని తీసుకొని స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే ప్రిల్స్ కరెక్ట్గా రావాలి కదా మిడిల్లోకి, అందుకని అనమాట.
చూసారా ఎలా వచ్చాయో ప్రిల్స్. ఇప్పుడు మీరు రెండో స్టిచ్ కుట్టేసి స్టిచ్ చేసేయండి. ఇలా వస్తుందండి. మీరు రెండో హ్యాండ్ని కూడా పెట్టేసి జాయిన్ చేసేయండి. మిడిల్లో పెట్టుకొని మీరు జాయిన్ చేసుకుంటే మామూలు హ్యాండ్ కూడా మీకు కరెక్ట్గా వస్తుందండి. అంటే ప్రిల్స్ కనే కాదు, మామూలు హ్యాండ్ని కూడా టక్ పెట్టుకున్న దగ్గర నుంచి మిడిల్లో నుంచి జాయిన్ చేసుకున్నారనుకోండి, మీకు రెండు వైపులా కరెక్ట్గా వస్తుందన్నమాట. లేదంటే మీరు స్టార్టింగ్ నుంచి వేసారనుకోండి ఎక్కువ తక్కువ అనేది వస్తుంది, ప్లస్ ఏదో ఒకటి సాగుతూ ఉంటుందన్నమాట. అందుకని మీరు ఇలా వేసుకున్నారంటే మనకి ఫినిషింగ్ బాగుంటుంది, ఎక్కడ కూడా క్లాత్ మనకి సాగదనమాట. ఇప్పుడు చూడండి, నేను చెప్పా కదా కుట్టు కొంచెం ముందుకు వచ్చింది. దాన్ని నిప్పు తీసేసి మళ్ళీ మనం హ్యాండ్ని ఇలా జా వేసేసుకుందాము. ఎందుకంటే మిడిల్లో ప్రిల్స్ రావాలి కదా, యువతలకు వస్తే అక్కడ ప్రిల్ రాదనమాట. అందుకని చెప్పేసి అని కొంచెం అలా కుట్టిన దాన్ని తీసేసి ఇలా ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. డబల్ స్టిచ్ రానివ్వండి అండి. బుట్ట అయితే మనకి రెండు కూడా ఇలా వచ్చిందనమాట. రెండు హ్యాండ్స్కి డబల్ స్టిచ్ రానిస్తే మనకి ఒక్క స్టిచ్ రానియొద్దు, అది ఏమన్నా ఊడిపోయిందంటే కస్టమర్తో ప్రాబ్లం అవుతుంది. అందుకని రెండు స్టిచ్లు రానివ్వండి. మనకి హ్యాండ్ జాయిన్ చేయటం అయిపోయిందనమాట. చూసారా ఎలా వచ్చింది. ఇప్పుడు మనం సైడ్లు జాయిన్ చేద్దాము. ఎలా అంటే ఇప్పుడు మనం చూడండి క్లాత్ కొంచెం ఇది అంటే పీసులు పీసులుగా వస్తూ ఉందన్నమాట. అయితే దీన్ని చూడండి, నేను ఒక పావించ ఒరిజినల్ క్లాత్ మీదే రెండు కలిపి ఇలా ఒక కుట్ర రానిస్తున్నాను. పీసులన్నీ కట్ చేసేసుకొని లోపలికి తిప్పేసుకోండి. ఇప్పుడు చూడండి ఖర్చు ఏమీ కనిపించదు మనకి, పీసులు కూడా ఏమీ బయటికి రావండి. ఇలా స్టిచ్ చేసేయండి, బ్లౌజు ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం మామూలుగా మనం టేప్తో మనం కొలతలు తీసుకొని పెట్టుకున్నాం కదా, నేనైతే ఇలా మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నానండి. మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. ట్వెల్వ్ ఇంచెస్ అంటే ట్వెల్వ్లో సగం వచ్చేసి సిక్స్ ఇంచెస్ వస్తుంది కదా. ఇప్పుడు అదే సిక్స్ ఇంచెస్కి హ్యాండ్ని ఇలా మనం ఏదైతే చూడండి ఇక్కడనే మనము కట్ చేసుకునేటప్పుడు ఇలా గీసుకున్నాం కదా, అందుకని చెప్పేసి అని ఇప్పుడు దాని మీదే వస్తుంది. ఇప్పుడు మనకి నేనైతే ఆది బ్లౌజ్ అయితే లేదండి, ఇది మనం టేప్తో కొలతలు తీసుకున్నాం కాబట్టి కస్టమర్ దగ్గర ఇప్పుడు టేప్తోనే చూసుకొని వేసుకోవాలన్నమాట. అయితే ఈ కస్టమర్ అయితే బ్లౌజు ఆదికైతే తీసుకురాలేదండి, కొలతలు ఇచ్చి వెళ్ళారు స్టిచ్ చేయమని. ఇప్పుడు మనం రెండే సైడ్ కూడా సేమ్ అలానే జాయిన్ చేద్దామండి. ఇలా జాయిన్ చేయటం వల్ల ఏంటంటే, అంటే నా దగ్గర అయితే ఓవర్లాక్ లేదండి, అందుకని పీసులు కనపడకుండా నేను ఇలా జాయిన్ చేస్తానన్నమాట. కస్టమర్ అప్పుడు చూసినప్పుడు కూడా నీట్గా ఉంటుంది కదా, అందుకని ఇలా జాయిన్ చేయటం తెలియని వాళ్ళైతే ఇలా జాయిన్ చేసేసుకోండి. మనకి బ్లౌజ్ అయితే మనకి థర్టీ ఫోర్ సైజ్ కదా, ఇంక మామూలుగా మనం ఎన్ని కావాలంటే స్టిచ్లు అన్నీ వేసేసుకోవచ్చండి. నేనైతే నాలుగు వేస్తాను, వాళ్ళకి ఏమన్నా టైట్ అనిపించినా ఒకటి ఇప్ప తీసుకుంటే మిగిలిన ఇంకా మూడు ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే ఎక్కువే వేయండి స్టిచ్చెస్, ఎక్కువ వేసారంటే వాళ్ళకి ఏదన్నా టైట్గా ఉంటే ఇప్ప తీసుకుంటారు, మన దగ్గరకు వచ్చే అవకాశం ఉండదు. అదే లూజ్ లూజ్ ఉంటే మన దగ్గరికి రావాల్సిందే ఉంటుంది కదా, అందుకని ఇప్పుడు నేనైతే ఈ హ్యాండ్ని మనం టేప్తో కొలుసుకొని చూసుకున్నాం కాబట్టి నేను అదే లూజ్తో స్టిచ్ చేస్తున్నానండి.